మీరు చూస్తున్నారు Mister Big Babu YouTube channel. సొల్లు ఉండదు, సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఒక చిన్న లైక్ ఇస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి షేర్ అయ్యిద్ది అనమాట. మరింత ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అయ్యిద్ది. సో అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న లైక్ ఇస్తే ఈ అమూల్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ మరింత ఎక్కువ మందికి షేర్ అయ్యిద్ది. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో స్పాన్సర్స్ అండి, LBR digital marketing. లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం, రియల్ ఎస్టేట్ ప్రమోషన్స్ చేయబడును. ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే ప్రపంచంలో ఏం జరుగుతుంది, నిజ నిజాలు అనేవి మీకు తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడాను వీడియో పూర్తిగా చూస్తేనే అసలు నిజం తెలుస్తుంది, మీ కళ్ళు తెరుచుకుంటాయి అన్నమాట. సో పూర్తిగా చూడండి దయచేసి. ఆఫ్రికా దేశంలో మోసాయి అనే ఒక తెగ ప్రజలు ఉన్నారండి. ఆఫ్రికా దేశంలో మాసాయి అనే ఒక తెగ ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దు పొద్దున్నే లెగడంతో ఒక jaggu ఆవు రక్తం తాగుతారు. అర్థమైందా? కొన్ని వేల సంవత్సరాలుగా ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఆవు రక్తం తాగుతారు. ఎందుకు మీరు ఇలా ప్రతిరోజు ఆవు రక్తం ఒక jaggu నిండా తాగుతారనమాట? ఆవుకి మెడకు ఒక చిన్న బాణం వేస్తారు. ఆ మెడ దగ్గర ఒక చిన్న నరం ఉంటే ఆ నరంలోంచి రక్తం అనేది వస్తుంది. ఆ రక్తం వీళ్ళు ఈ తెగ ప్రజలు తాగుతారు ప్రతిరోజు. చిన్నపిల్లలకు కూడా తాగిపిస్తారు. వాళ్ళని అడిగారు కొంతమంది, మీరు ఎందుకు ఇలా తాగుతున్నారు ఆవు రక్తాన్ని ప్రతిరోజు? ఇది తప్పు కదా, ఇది అన్యాయం కదా, ఆవుల్ని దైవంగా భారతదేశంలో పూజిస్తారు కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, ఆవు రక్తంలో మంచి పోషకాలు ఉంటాయి, మాకు మంచి బలాన్ని ఇస్తాయి, మాకు ఎప్పుడైనా ఒంట్లో బాగా లేకపోయినా ఈ ఆవు రక్తంతో మాకు మంచి బలం వస్తుంది, ఇది మా సాంప్రదాయం. ఇప్పుడు మన భారతదేశంలో ఆవు మూత్రం తాగుతారు, ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ కూడా తింటారండి. నేను చెప్పింది అబద్ధం అనుకుంటే మీరు యూట్యూబ్లోకి వెళ్ళి గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి చూడండి. మన భారతదేశంలో చాలామంది ఆవు మూత్రం తాగుతారు, ఆవు పేడ కూడా తింటారు. ఎందుకంటే ఆవుని దైవంగా భావిస్తారు మన భారతదేశంలో. అక్షయ్ కుమార్ లాంటి పెద్ద పెద్ద హీరోలు కూడా చెప్పారు, నేను ప్రతిరోజు ఆవు మూత్రం తాగుతాను పొద్దు పొద్దున్నే. మన భారతదేశంలో కొన్ని ఏరియాస్లో ఆవు పేడ కూడా తింటారు. మీకు అది తెలుసా? ఈటింగ్ కౌడంగ్ అని యూట్యూబ్లో కొట్టండి, మీకు చాలా వీడియోలు వస్తాయి అన్నమాట. కొంతమంది బిర్యానీలో ఆవు పేడ కలుపుకొని తింటారు. ఎందుకంటే మన భారతదేశంలో ఆవు పవిత్రం అనమాట. ఆవు దేవుడితో సమానంగా కొన్ని హిందువులు భావిస్తారు, అందరు కాదండి, హిందువులు భావిస్తారు. సో ఈ ఆఫ్రికాలో కూడాను ఆవుని దేవతలాగా పూజిస్తారు. ఆవు రక్తంలో కూడా మంచి పోషకాలు, మంచి ప్రోటీన్స్ ఉన్నాయని వాళ్ళు బిలీవ్ చేస్తారు.